అటువంటి లోకం ఏదైతే ఉందో ఆ మర్త్యలోకంలో, భూలోకంలో నాకు ఒక స్నేహితురాలు ఉంది. ఆమె ఉశీనర దేశాధిపతి యొక్క కుమార్తె. ఆమె పేరు జితవతి. ఆ జితవతికి నాకు చాలా స్నేహం. ఎవరు చెప్తున్నది? ఎనిమిదవ వసు అయినటువంటి ఆ ప్రభాసుని యొక్క భార్య చెప్తోంది. నాకు జితవతికి గొప్ప స్నేహం. భూలోకంలో ఉన్న వాళ్ళకి వయస్సుతో పాటుగా అనేక వికారములు వచ్చేస్తాయి. ఆ వికారములలో అత్యంత ప్రధానమైన వికారం ఏది అంటే వృద్ధాప్యం. దాని గురించి బెంగ పెట్టుకోని వాడికి ఏ బెంగ లేదనుకోండి, ఇది సహజ పరిణామం, రాకుండా ఎలా ఉంటుంది అని జీవితాన్ని సద్వినియోగం చేసుకుందామన్న వాడికి వృద్ధాప్యం గురించిన బెంగేం ఉండదు. లేకపోతే అయ్యో నాకు వృద్ధాప్యం వచ్చేసింది, నేను చాలా పనులకి ఇప్పుడు యోగ్యతని పోగొట్టుకున్నవాణ్ణి అని బెంగ పెట్టేసుకుంటే రావలసిన వృద్ధాప్యం రాకుండా పోతుందా ఏమి? అది వచ్చి తీరుతుంది. ఏది జరుగుతుందో దాన్ని అంగీకరిస్తే ధైర్యం కలుగుతుంది. ఏది జరగదో అది జరగాలని కోరుకోవడంలో అభద్రత ఏర్పడుతుంది. అసలు జీవితంలో ఇదొక మౌలికమైనటువంటి విషయం. దీని పేరే మర్త్యలోకం. ఈ మర్త్యలోకంలో జన్మించాడు అంటే ఒక ధర్మం ఉంటుంది. వాడు సుఖము అనుభవించాలి, దుఃఖము అనుభవించాలి. కేవలము సుఖం అనుభవిస్తాను సాధ్యం కాదు, కేవలము దుఃఖం ఉంటుంది సాధ్యం కాదు. పాపము పుణ్యము రెండిటినీ అనుభవింప చేయవలసి వస్తే ఈ లోకానికి పంపిస్తారు. అందుకే పాపానికి ఫలితం దుఃఖం, పుణ్యానికి ఫలితం సుఖం. కొంతకాలం సుఖపడతాడు, కొంతకాలం దుఃఖం వస్తుంది, కొంతకాలం సంతోషంగా ఉంటాడు, కొంతకాలం ఏదో అనారోగ్యం వస్తుంది, ఎక్కడో నిప్పెడుతుంది, ఏదో బాధ వస్తుంది. అంత మాత్రం చేత బెంగ పెట్టుకోకూడదు. రెండూ అనుభవించడానికే వచ్చావు, ఏదో ఒకటే అనుభవిస్తావా ఏమి? కాబట్టి ఒకటి అలా అనుభవించావు, ఒకటి ఇలా అనుభవిస్తావు, రెండూ మంచివే. దానివల్ల పుణ్యం పోయింది, దీనివల్ల పాపం పోయింది, రెండు పోతున్నాయి. ఆ రెండు పోతేనే కదా విడుదల. ఆ రెండు పట్టు కూర్చుంటే విడుదల ఎక్కడుంది? కాబట్టి రెండూ పోవడం మంచిదే అని అంగీకరించి సంతోషించగలిగిన వాడికి బెంగ ఎక్కడుంటుంది? బెంగ ఉండదు. అలా ఏదీ ఉండకూడదు, నాకు ఏ రోగం రాకూడదు, నాకు ఏ నొప్పి కలగకూడదు, నేను ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని కోరుకుంటే ఈ లోక లక్షణమే రెండూ ఉండడం అయినప్పుడు దుఃఖం రాకుండా ఎక్కడి నుంచి ఉంటుంది? అప్పుడు ఇబ్బంది వస్తుంది. నాకు మృత్యువు రాకూడదు, ఎంత బెంగ పెట్టుకుంటే మృత్యు ఆగిపోతుంది? మృత్యు వస్తుంది, మృత్యు వచ్చిన తర్వాత చేయడానికి ఏం లేదు. మృత్యు వచ్చే లోపల నేనేం చెయ్యాలి, నేను ఎంత చెయ్యగలను, అహర్నిశలు నేనేం చెయ్యగలను, నేను వెళ్ళిపోయినా నా పేరు చిరస్థాయిగా ఎలా ఉండిపోతుంది, దాని కొరకు నేను ఎంత శ్రమించగలను అని ఆలోచించడం మనిషి జీవితానికి ఉద్ధారకం, దాని వలన మనిషి కీర్తివంతుడవుతాడు, భగవంతుడిచ్చినటువంటి జీవితం సార్థక్యం చెందుతుంది తప్ప ఎప్పుడో ఒకప్పుడు రావలసినటువంటి మృత్యువు గురించి బెంగపెట్టుకుని మాత్రం చేసేది ఏముంటుంది కనుక. కాబట్టి ఈ మర్త్యలోకంలో జనులందరూ భయపడడానికి కారణములు రెండు ఉంటాయి. ఒకటి వృద్ధాప్యము, రెండు రోగము. ఈ రెండు అంటే అందరికీ భయమే. నా చిలికెత్తే నా స్నేహితురాలు ఆ ఉశీనర దేశాధిపతి యొక్క కుమార్తె అయినటువంటి జితవతి కూడా భూలోకంలో పుట్టింది కాబట్టి ఈ రెండిటితో బాధపడుతుంది కదా. సహజంగా ఈ రెండు ఆమెకి కూడా ఉంటాయి. ఇంతకన్నా గొప్ప బహుమానం ఏముంటుంది? నేను పట్టుకెళ్ళి ఈ నందినీ ధేనువుని నా స్నేహితురాలికి బహూకరిస్తే ఆమె ఈ నందినీ ధేనువు యొక్క పాలు తాగుతుంది. అప్పుడు ఆమె యజమానురాలు అనిపించుకుంటుంది. ఇటువంటి ధేనువు తన తన వద్ద ఉంది కనుక. ఈ పాలు తాగితే నా స్నేహితురాలు కూడా వృద్ధాప్యం లేకుండా ఉంటుంది. పదివేల సంవత్సరములు అలా ఉండవచ్చు నందినీ ధేనువు పాలు త్రాగిన వారు భారతాన్ని అనుసరించి. కాబట్టి రోగం లేకుండా ఉండొచ్చు. దీన్ని పట్టుకెళ్ళి నా యొక్క స్నేహితురాలికి బహూకరిస్తాను, దీన్ని మనం తీసుకుపోదాం అంది. అది ఎవరిది? వాళ్ళు దేవతాగణములు, ఆ మాత్రం తెలుసుకోలేని వాళ్ళ, అంత శక్తి లేని వాళ్ళ? అది బ్రహ్మర్షి వశిష్ఠుడిది. ఆయన బ్రహ్మర్షి, గొప్ప తపశ్శక్తి కలిగినటువంటి వాడు. ఆయన నిత్యం చేసేటటువంటి హోమానికి అది ప్రధానమైన ఉపకరణం. గోవుని తస్కరిస్తే వశిష్ఠుడు ఊరుకుంటాడా? ఆయన తపశ్శక్తి ఆయనకున్నటువంటి గొప్ప ఆయుధం. ఆయన శాపవాక్కు విడిచిపెడతాడు. ఈపాటి ఆలోచించగలిగినటువంటి సమర్థత లేని వాళ్ళ వసువులు. కానీ ఇందులో మాట్లాడుతున్నది ఎనిమిదవ వసువు యొక్క భార్య. నచ్చ చెప్పవలసిన వాడు, ధర్మాన్ని చెప్పవలసిన వాడు ఎనిమిదవ వసువు. ఎనిమిదవ వసువు అంగీకరించాడు. ఎందుకు అంగీకరించాడు అంటే అందులో రెండు కారణములు ఉన్నాయి. ఒకటి, ధర్మమా అధర్మమా పక్కన పెట్టండి, భార్య కోరుకుంది, ఆమె ముచ్చట తీర్చాలి అంతే ఆలోచించాడు. రెండు, ఆమె దేని కొరకు అడుగుతోంది? ఎక్కడో భూలోకంలో ఉన్నటువంటి ఒక స్నేహితురాలు గురించి అడుగుతోంది. నిజానికి మనిషి రోగాన్ని కానీ మృత్యువుని కానీ జయించడానికి ఉన్న విధానం ఏది అంటే జ్ఞానము చేత జయిస్తాడు. ఈ లోకానికి ఒక గొప్పతనం ఉంది. స్వర్గలోకంలో ఉన్నాడు అనుకోండి, ఆయన పుణ్యమైపోతే మళ్ళీ వచ్చి భూమి మీద పడిపోతాడు. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి, ఇక్కడ పడిపోవాలి. పాతాళలోకం లాంటి లోకాలలో ఉన్నవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఎక్కువగా పాప ఫలితాన్ని అనుభవిస్తారు. ఈ లోకంలో మనుష్యుడిగా పుట్టినవాడు ఉన్నాడు అనుకోండి, అంతకన్నా అదృష్టం ఇంకొకటి లేదు. ఎందుచేత అంటారేమో, ఏవి ఏర్పడక తప్పదో అవి నిశ్చయంగా జరుగుతాయని సత్యాన్ని అంగీకరించగానే మనిషి మనసులో ధైర్యం ఏర్పడుతుంది. ఆ ధైర్యం ఏర్పడిందనుకోండి, దేనికి వశపడకుండా తాను సత్యాన్వేషణ చెయ్యగలిగాడనుకోండి, ఒకనాడు శరీరము పతనమై తీరుతుంది. శరీరము సజీవముగా ఎల్లకాలము ఉండదు. మహాత్ములు కూడా వెళ్ళిపోయారు. చాలా గొప్ప గొప్ప తపస్సులు చేసిన వాళ్ళు కూడా తమ శరీరములతో ఇక్కడ లేరు. కారే రాజులు రాజ్యముల్ గెలువరే గర్వోన్నతింపొందరే వారేరి సిరి మూట కట్టుకుని పోవంజాలిరే భూమిపై పేరైనన్ కలదే శిబి ప్రముఖులున్ ప్రీతిన్ యశక్కాములై ఈరే కోర్కెలు వరలం తలపరే కాలమున్ భార్గవ అంటారు భాగవతంలో పోతన గారు. ఎవడు సత్యాన్ని అంగీకరించి అనుష్ఠానం చేస్తాడో, జ్ఞానము కొరకు అన్వేషణ చేస్తాడో, వాడికి భగవంతుని యొక్క అనుగ్రహము చేత సత్యము రూఢముగా అనుభవంలోకి వచ్చిన నాడు ఈ శరీరము నా చేత ధరింపబడినది అనేటటువంటి సత్యము ఎరుకలోకి వచ్చేస్తే వాడు కదలని ఆత్మవస్తువుగా నిలబడి ఈ శరీరాన్ని తృణప్రాయంగా వదిలిపెట్టేస్తాడు. భగవాన్ రమణులు ఒకప్పుడు విడిచిపెట్టలా? కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు నిర్భయంగా బ్రహ్మీభూతులై శరీరం అన్న తొడుగుని విడిచిపెట్టేలా? రామకృష్ణ పరమహంస పంచాంగం తెప్పించి తాను శరీరం విడిచిపెట్టవలసిన ముహూర్తాన్ని కలంతో గీత గీసి ఖచ్చితంగా అన్ని క్షణాలకి చొక్కా విప్పినట్టుగా శరీరాన్ని విడిచిపెట్టలా? ఎందరో మహానుభావులు సత్యాన్ని అంగీకరించి అనుష్ఠానం చేసిన వాడు దానికి వశపడకుండా మృత్యువుని అధిగమించాడు. మృత్యోర్మా అమృతంగమయ, అది మనకి ప్రధానమైనటువంటి సందేశం. మృత్యువు నుండి నేను అమృతత్వమును పొందెదనుగాక. ఇది చివరి మృత్యువు కావాలి. శరీరంతో వచ్చాను కాబట్టి ఆఖరిసారి శరీరం పడిపోవాలి తప్ప వేరొకసారి శరీరం పొందితే కదా పడ్డం. కాబట్టి పునరావృత్తి లేని స్థితికి నేను ఎదిగెదనుగాక. ఇది ప్రధానమైనటువంటి సందేశం. దాని కొరకు అనుష్ఠానమంతా చేస్తారు, దాని కొరకు ధర్మాచరణం, దాని కొరకు భక్తి. అంతేకాని కేవలం మౌఢ్యంతో బ్రతికేయడం కోసం ఇవన్నీ రాలేదు. అందుకోసం Mahabharatam న్ని చదువుకుంటారు తప్ప మీరు ఏదో కొన్ని కొన్ని వస్తువుల ద్వారా, ఉపకరణముల ద్వారా ఎంతకాలము ఎన్నిటిని జయించగలుగుతారు? జయించడం సాధ్యం కాదు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి గొప్పతనం ఇక్కడ ఉంది. పుణ్యం చేసుకున్నావా స్వర్గానికి ఎడతావు, పాపం చేశావా తిర్యక్కు అవుతావు. తిర్యక్కంటే భూమికి అడ్డంగా వెన్నుపా ఉండే ప్రాణి, తిర్యక్కు అవుతావు.
కాదు, నాకు పాపము వద్దు పుణ్యము వద్దు, ఏది చేశావో దాన్ని పరమేశ్వరుడికి అర్పించేసి ధార్మికంగా బ్రతికావా, చిట్ట చివరైక అనుభవించడానికి పాపము పుణ్యము రెండూ లేవు కనుక మోక్షానికి వెళ్ళిపోతావు. మోక్షమునకు వెళ్ళగలిగిన ప్రాణి ఎవరు అంటే ఈ మర్త్యలోకమునందు భూలోకమునందు పుట్టినటువంటి మనుష్య ప్రాణి ఒక్కడే. అందుకే జంతూనాం నరజన్మ దుర్లభం అంటారు శంకర భగవత్పాదులు. అసలు నరుడిగా జన్మించడం అంత గొప్పది. అంత గొప్ప జన్మ తన స్నేహితురాలు పొందింది అని సంతోషించడం మానేసి, అక్కడ రోగాలుంటాయి, అక్కడ వృద్ధాప్యం వస్తుంది, కాబట్టి నేను ఈ ధేనువుని పట్టుకెళ్ళి ఆమెకిస్తాను, ఆమె సంతోషాన్ని పొందుతుంది అని చెప్పడం ఏమిటి? దేవతాగణములకు చెందినటువంటి ప్రభాసుడు భార్యకి చెప్పవలసిన మంచి మాట చెప్పకుండా దేవతలై లోకమునకు మార్గదర్శనం చెయ్యవలసినటువంటి గణములలో ఉన్న వ్యక్తి తానే దోషం చేస్తే అది ఎంత ప్రమాదకరమవుతుంది. కాబట్టి ఇప్పుడు ఆలోచన లేకుండా భార్య మాట అంగీకరించి ధేనువుని అపహరించడానికి సిద్ధపడ్డాడు. మిగిలిన ఏడుగురు సహకరించారు. వాళ్ళు కూడా ఒక మాట చెప్పాలి, ఇటువంటి పని చెయ్యకూడదు అది బ్రహ్మర్షి వశిష్ఠుడిది, ధేనువును అపహరించడం ఏమిటి, చాలా దోషం అనాలి. అనలేదు, కానీ సహకారం మాత్రం చేశారు ధేనువుని అపహరించడంలో. ఇప్పుడు ఏడుగురు కలిసి ఆ ధేనువుని అపహరించారు. అపహరించిన తరువాత కొంతసేపటికి వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వచ్చాడు. ఆయనకి ధేనువు కనపడలేదు. దాని పేరు పెట్టి పిలిచాడు ఆయన. ఎంత పిలిచినా అది అంబారావం చేసి బదులు పలకలేదు. వెంటనే ఆయన దివ్య దృష్టితో చూశాడు. దివ్య దృష్టి అని ఒకటి ఉంటుందా అండి అని అనుమానపడవలసిన అవసరం ఉండదు. మీరు ఒకటి బాగా జ్ఞాపకం పెట్టుకోండి, మనకి తెలియకుండా మనకే అంతర్లీనంగా ఒక శక్తి ఉంటుంది. ఏదైనా ఒక విషయం బాగా జ్ఞాపకానికి రాలేదనుకోండి, బాగా జ్ఞాపకానికి రాకపోతే ఒక్కసారి కళ్ళు మూసుకుని చెప్తానుండండి అంటాడు. అంటే కన్నులు మూసుకుని ఈ కంటి ముందు కనపడుతున్నటువంటి వస్తువులతో మనసు యొక్క అనుసంధానాన్ని ఆపాడనుకోండి, మనసు ఇంతకు ముందు తాను చదివిన విషయాన్ని జ్ఞాపకం తెచ్చుకోవడానికి అటువైపుకి వెళ్ళి స్ఫురణలోకి తెచ్చుకుంటుంది. ఈ కంటికి కనపడుతున్నవి ఆపాడనుకోండి, ఈ కన్ను మూసినప్పుడు తాను ఏది చూడాలనుకుంటున్నాడో దాన్ని మనోనేత్రం చూపిస్తుంది. అలా చూపించడం సాధ్యం కాదనుకోండి, అప్పుడు మీరు ధ్యానమన్న మాట వాడలో కాశీ వెళ్ళినా విశ్వనాథలింగం ఎలా ఉంటుంది అంటే, ఒకసారి ఇలా కళ్ళు మూసుకున్నాను అనుకోండి, నాకు లోపల విశ్వనాథలింగం కనపడే అవకాశం ఉండవచ్చు. మనోనేత్రంతో చూస్తారు, అది కొంత పరిమితంగా ఉండేటటువంటి శక్తి.
ఆ తపస్సు చేసి ఉన్నాడు అనుకోండి, చేసి ఉన్నవాడికి ఏం జరిగింది అన్నది కూడా ఈ కన్నులు మూసుకుని చెప్పగలిగినటువంటి శక్తిని పొందుతాడు. ఒక్కొక్కరు ఒక్కొక్క సాధన చేత ఒక్కొక్క శక్తిని పొందుతాడు. ఇప్పుడు ఈ కంటి వెనక ఎక్కడో రెటీనా ఉంది. ఆ రెటీనా మీద పడినటువంటి ప్రతిబింబాన్ని బట్టి ఈ కన్ను చూస్తోంది ఎదురుగుండా ఉన్న వస్తువుని. కానీ ఉన్నది అని నాకు తెలుసంతే, నేను ఎప్పుడూ రెటీనాని చూడలేదు. ఏ కంటిని ఆధారం చేసుకుని ఇవన్నీ చూస్తున్నానో ఆ కన్ను మాత్రం తనని తాను చూసుకోలేదు, నా కన్ను నా కంటిని చూడలేదు. కానీ ఆ శాస్త్రం బాగా చదువుకున్నటువంటి వైద్యుడు ఈ కంటి వెనక ఉన్నటువంటి రెటీనా మీద పడినటువంటి చిన్న చుక్కని కూడా పట్టుకుంటాడు. నీ కంటి రెటీనా మీద ఒక చిన్న చుక్క పడింది అని పట్టుకోగలుగుతున్నాడు. ఎందువల్ల పట్టుకోగలుగుతున్నాడు? ఆయన వైద్యశాస్త్రమునందు సాధన చేశాడు. ఒక గొప్ప శిలని చూసి ఇందులోంచి శిల్పం వస్తుంది అని శిల్పశాస్త్రవేత్త చెప్పగలుగుతున్నాడు. ఆయన ఆ శాస్త్రమునందు సాధన చేశాడు. ఒక్కొక్క సాధన చేత ఒక్కొక్క శక్తి తనలోనే ఉన్నది పైకి పొటమరిస్తోంది. అది నిగూఢంగా ఉంటుంది. నిగూఢంగా ఉన్నటువంటి శక్తిని తట్టి పైకి లేపగలగాలి. అలా తట్టి లేపలేకపోయారనుకోండి, అది ఎప్పటికీ అంతే నిద్రాణంగా ఉండిపోతుంది. ప్రతి వారికి పరమేశ్వరుడు ఏదో ఒక గొప్ప శక్తిని ఇవ్వకుండా ఉండడు. కొంతమందికి అది తెలుసుకోవడానికి ఒక జీవితకాలం సరిపోకపోవచ్చు. ఈలోగా వాళ్ళ జీవితం వెళ్ళిపోతుంది. ఒక్కొక్కడు పరిశీలించుకుంటాడు. అందుకే అన్నిటికన్నా జీవితంలో గొప్పది ఏది అంటే ఈ కంటికి కనపడుతున్న దాన్ని చూడడం కన్నా అసలు తన యందు దేని యందు అనురక్తి ఉన్నది అన్నది పట్టుకోవడం చాలా గొప్ప. నాకు అసలు ఏదంటే అనురక్తి, దేని మీద నాకు అనురక్తి ఉందో దాన్ని పట్టుకుని అల్లుకోవడం నాకు చాలా తేలిక. నాకు చిత్రలేఖనమునందు అనురక్తి ఉందనుకోండి, నేను ఆ శాస్త్రమునందు ప్రవీణుణ్ణి కాగలను. బాపుగారి చిన్నతనంలో బొగ్గు పట్టుకుని గదుల నిండా బొమ్మలు గీసేవారు. వాళ్ళ నాన్నగారు ఇంటికి వచ్చి ఆ బొమ్మలు చూసి దెబ్బలాడుతూ ఉండేవారు. ఇంటి నిండా ఏమిటి బొగ్గులతో బొమ్మలు, అలా బొగ్గులతో గీయకూడదు, వీడికి ఈ పిచ్చి ఏమిటంటూ ఉండేవారు. కానీ ఆ పిల్లవాడు బొమ్మలు గీస్తున్నటువంటి విధానాన్ని చూసి తర్వాత ప్రోత్సహించారు. బాపుగారి బొమ్మ అన్న పేరుతో బాపుగారు ఇప్పటికీ చిరస్మరణీయుడయ్యారా లేదా అంటే ప్రతి వారిలో ఒక కళ ఉంటుంది. రవీంద్రనాథ ఠాగూర్కి చిన్నతనం నుంచి ప్రకృతిని పరిశీలించడం అంటే చాలా ఇష్టం. ఇంట్లో పాత పల్లకీ ఉండేది. పాత పల్లకీకి గిరికీలు ఉండేవి. ఆయన గిరికీలు కదుపుతూ అందులోంచి వచ్చేటటువంటి లయబద్ధమైన శబ్దాన్ని విని ఆనందించేవారు. నా కొడుకు సంగీత ప్రియుడు, నా కొడుక్కి ప్రకృతి పరిశీలన ఇష్టం. తండ్రి దేవేంద్రనాథ చటర్జీ ప్రోత్సహించారు, దేవేంద్రనాథ ఠాగూర్ ప్రోత్సహించినటువంటి కారణం చేత ఆయన ఎంత గొప్ప కవి అయ్యారు. కవి అయి భారతదేశానికి సాహిత్యంలో నోబెల్ బహుమతిని తీసుకురాగలిగినటువంటి మహానుభావుడయ్యాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క దాంట్లో అనురక్తి ఉంటుంది. గిడుగు రామ్మూర్తి పంతులు గారు ఎక్కడో శ్రీకాకుళం దగ్గర చిన్న పాఠశాలలో పనిచేసేవారు. కానీ ఆయనకి ప్రాచీన శిల్పాల మీద ఉండేటటువంటి ప్రాచీన భాషలో ఉన్న శాసనాలు చదవడం అంటే ఆయనకి ఎంతో ఇష్టం. అవి పరిశీలించడానికి కావలసిన పుస్తకం కొనుక్కోవడానికి ఆయన దగ్గర డబ్బు ఉండేది కాదు. ఆయన పర్లాక్మిడి జమీందారు గారి అబ్బాయికి పాఠం చెప్తూ ఆయన కోరుకున్నది ఏమిటంటే, దేవాలయాలలో ఉండేటటువంటి శిల్పాల మీద ఉన్న భాష తెలుసుకోవడానికి వీలుగా చాలా ఖరీదైన పుస్తకం తెప్పించి గ్రంథాలయంలో పెట్టండి, నేను మీకు పాఠం చెప్తాను, మీరు కోరుకున్న పాఠం చెప్తాను ఉపాధ్యాయుడిగానని జమీందారు గారితో పుస్తకం తెప్పించారు. శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి శ్రీముఖలింగ దేవాలయంలో ఉన్నటువంటి శిల్పాల మీద ఉన్న శాసనాల్ని చదివి ఒకప్పుడు ఉత్తర ఉత్తర దేశంలో ఉన్న ఉత్తరం వైపు ఉన్నటువంటి ఆంధ్రదేశానికి అంతటికీ కళింగం రాజధానిగా అక్కడే కేంద్రీకృతమైందని అనేక విషయాలు వెల్లడి చేసినటువంటి మహానుభావుడు గిడుగు రామ్మూర్తి పంతులు గారు. ప్రతి వారిలో ఏదో ఒక అనురక్తి ఉంటుంది. ఏ అనురక్తి లేకపోవడం ఉండదు. అసలు భగవంతుడు అలా సృష్టించాడు. సంగీతం మీదన్నా ఉంటుంది, ఓ బొమ్మ గీయడం మీద ఉంటుంది, ఓ మంచి మాట చెప్పడం మీద ఉంటుంది, కొందరికి పుస్తక పఠనం మీద ఉంటుంది, కొందరికి తాము కష్టపడి చదువుకున్నది పది మందికి చెప్పడంలో సంతోషం ఉంటుంది. పది మందికి పనికొచ్చేటట్టుగా నీ జీవితం తరించడానికి నువ్వు ఏదో ఒక ప్రయత్నం చెయ్యాలి. లేకపోతే అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు చరిత్రలో నీకంటూ ఒక పుట ఉండదు. చరిత్రలో నీకు ఒక పుటని సృష్టించుకోగలిగిన సామర్థ్యం నీ చేతిలోనే ఉంది. నువ్వు ఆ సామర్థ్యాన్ని ఉపయోగించుకోకపోతే చరిత్ర యందు కలిసిపోతావు తప్ప చరిత్రలో నీకంటూ ఒక పుట మాత్రం ఉండదు. నిన్ను జ్ఞాపకం చేసుకోవడానికి అవకాశం ఉండదు. కోట్ల మందితో వాడు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోకుండా ఉండాలి అంటే తనలో నిగూఢంగా ఏ ప్రజ్ఞ ఉన్నదో, భగవంతుడు ఏదిచ్చాడో దాన్ని తల్లిదండ్రులన్నా పరిశీలించాలి, గురువుగారన్నా పరిశీలించాలి, అథవా తనని తానన్నా పరిశీలించుకోవాలి. పరిశీలించుకుంటే అనురక్తి తెలుస్తుంది, నాకు ఫలానా విషయం మీద అనురక్తి ఉన్నది అని. ఆ తీగ పట్టుకుని ముందుకెళ్ళడం అలవాటైతే ఎంత గొప్ప వ్యక్తి అయినా కాగలడు. ఒక్కొక్కసారి మనం చేసేటటువంటి వృత్తికి మనకుండేటటువంటి అనురక్తికి ప్రవృత్తికి సంబంధమే ఉండదు. చేసే వృత్తి ఒకటి, ప్రవృత్తి పరిపూర్ణంగా ఇంకొకటి, అంత భిన్నంగా ఉంటుంది. మీరు అది గుర్తించగలిగారనుకోండి, మీ ప్రవృత్తి చేత మీరు దార్శనికులు కావచ్చు.
కానీ మీరు గుర్తించకుండా వృత్తిలోనే ఉండిపోయారనుకోండి, వృత్తికి ద్రోహం చెయ్యమని నేను చెప్పను, కానీ వృత్తికి కట్టుబడి ఉండిపోయారనుకోండి, భగవంతుడు మీకు ఇచ్చిన గొప్ప విభూతి అలాగే మరుగున పడి ఉండిపోతుంది. కోద మహానుభావుడు ఎక్కడో వైద్య కళాశాలలో పనిచేసేవారు, గొప్ప డాక్టర్ అయితేనే ఆయనలో సంగీతం మీద గొప్ప అనురక్తి ఉంది అని గుర్తించారు. గుర్తించి దానిలో సాధన చేశారు శ్రీపాద పినాకపాణి గారు. నేదునూరి కృష్ణమూర్తి గారికి కూడా గురుస్థానంలో ఉండి ప్రాణం పోయేటప్పుడు కూడా మహానుభావుడు దగ్గరికి వచ్చి నిలబడినటువంటి శిష్యులందరితోటి త్యాగరాజస్వామి వారి పంచరత్న కీర్తనలు పాడిస్తూ ఆ వయస్సులో శత ఇంచుమించు నూరు సంవత్సరముల వయస్సులో కూడా తాను శాస్త్రీయ సంగీతం పాడుతూ ఆ సంగీతంలోనే సాధన చేసి సామవేదంలో తరించిపోయి పరదేవత యందు ఐక్యమైపోయారు. నేదునూరి కృష్ణమూర్తి గారు విశాఖపట్టణ వాసి, రెండు మూడు సంవత్సరాల క్రితం శరీరత్యాగం చేశారు. ఆఖరి ఊపిరి వరకు అలా సంగీత సాధన చేస్తూ సంగీతంలో పరదేవతని ఉపాసన చేస్తూ తరించిపోయి వెళ్ళిపోయారు. వాళ్ళ వృత్తి వేరు. శ్రీపాద పినాకపాణి గారు వృత్తి చేత వైద్యుడు, కానీ ఒక వైద్యుడుగా శ్రీపాద పినాకపాణి గారి జ్ఞాపకం కన్నా శ్రీపాద పినాకపాణి గారు అనేటప్పటికీ ఆయన చేసినటువంటి సంగీత సేవ జ్ఞాపకం ఉండిపోతుంది. అంటే లోపల ఉండేటటువంటి తృష్ణ, ఏదో ఆర్తి, ఏదో జిజ్ఞాస, ఏదో విభూతి భగవంతుడు ఉంచుతాడు. దాన్ని నువ్వు పట్టుకోవడంలో ఉంటుంది. అది పట్టుకోగలిగితే ఎంత గొప్ప శిఖరాలైనా అధిరోహించవచ్చు. కానీ ప్రతిబంధకాలు ఉంటాయి, కష్టం ఉంటుంది, అంత తేలిక కాదు. వృత్తికి ప్రవృత్తికి మధ్యలో ఘర్షణ ఉంటుంది. ఒక వృత్తిలో ఉన్నవాడు ఒక ప్రవృత్తిలో రాణించాలి అంటే తనకున్న వ్యక్తిగత సమయాన్ని చాలా కేటాయించేసేయాలి. కేటాయించేసి ఎంతో సాధన చెయ్యాలి. ఒక్కొక్కసారి మనసు ఎదురు తిరుగుతుంది, ఎవరి కోసం ఈ కష్టం, ఎందుకు ఇంత కష్టం, నలుగురితో పాటు నేను సుఖపడితే పోలా అనిపిస్తుంది. కాదని నిలబడగలగడానికి, ధృతిని పెంచుకోవడానికి ఆలంబనంగా అప్పుడే మహాత్ముల జీవితాలు, గురువు అవసరమవుతాయి. అవి దృష్టిలో పెట్టుకుని నిలబడగలిగితే ఆయన మాత్రమే. నాని పాల్కీవాలా చెప్పినట్టు members of the dominant minority అన్నాడు పాల్కీవాలా. మహానుభావుడు ఎంత గొప్ప మాట అన్నాడు. అలాంటి వాళ్ళు వేళ్ల మీద లెక్క పెట్టగలిగిన వాళ్లే ఉంటారు. వాళ్ళు కొన్ని వేల సంవత్సరములు, వందల సంవత్సరములు జాతి యొక్క జీవనాన్ని శాసనం చేస్తూనే ఉంటారు. వాళ్ళ మాటలు, వాళ్ళ రచనలు ప్రజల్ని మంచి మార్గంలో నడిపిస్తూనే ఉంటాయి. వాళ్ళు చెప్పిన మాటలు మనిషిని ఉన్నతమైన పథం వైపుకి నడిపిస్తూ ఉంటాయి. వాళ్ళు ఎప్పటికీ శరీరంతో ఉండకపోయినా కీర్తిశేషులై, కీర్తి శరీరంగా మనందరి మధ్య బ్రతుకుతూనే ఉంటారు. వాళ్ళని తలుచుకుంటూనే ఉంటాం. అందుకే సాధన చేత అంత గొప్పవారు అవుతారు. ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఏం తక్కువ కష్టపడ్డారని మీరు అనుకుంటున్నారా? మహానుభావుడు అన్నం తినడానికి లేకపోతే విజయనగర వీధులలో భిక్షాటన చేస్తే మాధవకబళం తల్లి అని సాయంకాలం వేళ ఇంటి ముందు నిలబడితే ఒక తల్లి అన్నం వేస్తే, ఒక తల్లి పులుసు పోస్తే, ఒక తల్లి మాగాయి వేస్తే అన్నీ కలిసిపోతే చెరువు గట్టుకెళ్ళి బండ మీద ఉత్తరీయంలో పట్టుకున్నది పెట్టుకుని కలిపి తిని ఆ ఉత్తరీయాన్ని ఉతుక్కుని సంగీత హనుమ అని విజయనగరంలో ఒక దేవాలయం, అది చూడడం కోసం నేను విజయనగరం వెళ్ళాను కూడా. తాళం వేస్తూ ఉంటారు హనుమ, ఎక్కడా చూసి ఉండరు మీరు. చిన్న దేవాలయం, ఆ దేవాలయంలో పడుకునేవారు. ఆఖరికి పెళ్ళయిన తర్వాత గదిలో ఉండడానికి కాపరం పెట్టడానికి డబ్బు లేక చెన్నై పట్టణంలో పానగల్ పార్కులో చీకటి పడ్డాక కలిసి ఉంటే తప్పు చేస్తున్న వాళ్ళు అనుకుంటారని భార్య గారు పక్కనున్న సిమెంటు బెంచి మీద పడుకుంటే ఆయన ఈ పక్క బెంచి మీద పడుకుని జీవితంలో కష్టపడి పై పైకొచ్చి ఆయన జీవితంలోనే గొప్ప విషయం ఏమిటో తెలుసా? అంత లబ్ధ ప్రతిష్ఠుడైనటువంటి గాయకుడు శ్మశానంలో కచేరీ చేశారు.